హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. సో ఇవైతే మనకైతే రొయ్యలు మన ఇండియాలో ఉంటుంది, ఇండియా నుంచి వస్తాయి. అయితే దుబాయ్లో చాలా వరకు అయితే ఫ్రోజన్ ఫుడ్కి అయితే అలవాటు పడతారు. సో ఇక్కడనే కాదు, ఎక్కడ దేశాల నుంచి వెళ్ళి ఎన్ని ఎంత ఏ దేశానికి వెళ్ళినా కూడా ఫ్రోజన్ ఫుడ్ అయితే అలవాటు పడ్డారు. సో మన ఇండియాలో కొంచెం తక్కువ, ఇప్పుడిప్పుడైతే స్టార్ట్ అయితే అవుతున్నాయి. సో ఈ రొయ్యలను మనం ఇక్కడ ఏం చేస్తున్నాము అని అంటే వీటిని అయితే ఇలా జాలీలో అంటే ఇలాంటి స్ట్రీమ్ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదైతే ఈ కుక్కర్ అంటారు దీన్ని. ఇందులోకి వెళ్ళి అయితే ఈ రొయ్యలు అనేది ఇలా బెల్ట్ మీద నుంచి వెళ్తూ ఉంటా అంటే ఇదంతా చూడండి, ఇదంతా మెటీరియల్. ఈ మెటీరియల్ అయితే ఇక్కడ చూడండి కింద ఇలాంటి బిన్ను అడాప్స్లో మాల్ అయితే ఉంటుంది. అంటే మాల్ అని అంటే మన సిమెంట్ ఎట్లనో ఇవి కూడా అంతే. సో మనకైతే మెటీరియల్ అయితే అంత ప్రొడక్షన్ అయితే జరుగుతుంది. ఇప్పుడైతే ఈ రకమైన ప్రొడక్షన్ అనేది ఇట్లా కుక్కర్ నుంచి వెళ్ళి జరగడం జరుగుతుంది. అయితే ఇలా కొంచెం కొంచెం వెళ్తున్నప్పుడు అది ఎంతైతే స్టీమ్ అయితే జరగను, అంటే ఎంతైతే కుకింగ్ ఉండాలో వేరే కంపెనీ వాళ్ళు అయితే చెప్తారు, మాకు ఇంత క్వాంటిటీ కావాలి, ఇంత కుకింగ్ ఉండాలి, ఇంత గ్లేజ్ ఉండాలి, ఇంత అంటే ఏదైతే ఇప్పుడు మనం బియ్యానికి ఈ గ్రేడ్ ఆ గ్రేడ్ అని ఎట్లా చెప్తామో అలా ఉంటుంది అన్నట్టు. సో అలాగే ఇక్కడ మనకి ఏం జరుగుతుందంటే ఇప్పుడు కొంచెం కొంచెం అంటే ఒక వ్యక్తి అనేది ఇట్లా మనం ఇక్కడ ఒక వ్యక్తి అనేది ఉండాలి. ఉన్న తర్వాత దాన్ని అయితే కొంచెం కొంచెంగా అయితే మాల అయితే వేయాల్సి ఉంటుంది. అందులోకైతే అలా కొంచెం కొంచెం వేసిన తర్వాత దాన్ని అయితే మిషన్తోనైతే ఆపరేటింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అక్కడ కొంచెం మెటీరియల్ అంటే ఏదైనా ఉన్నా కూడా అందులో ఏవైనా కచరా లాంటిది అంటే ఏదైనా చెత్త ఏమైనా వచ్చినా కూడా అవన్నీ తీయాల్సి ఉంటుంది. అదే వ్యక్తి ఇంకొక ఇద్దరు వ్యక్తులు కూడా అటు సైడ్ ఇటు సైడ్ బెల్ట్ మీద ఉంటారు. కానీ సో వాళ్ళైతే ఛాయకైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాతనైతే నేనైతే ఇక ఒక్కడనే ఉన్నాను. సో కొద్దిసేపు అయితే మనం ఒక్కరమే ఆపరేటింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో అట్లా ఈ బాక్స్ అనేది దించుకున్న తర్వాత ఇంకొక బాక్స్ అయితే దీన్ని అయితే సెటప్ అయితే చేయాలి. ఆ బాక్స్ తీసేసుకొని ఇంకో బాక్స్ అయితే పెట్టుకోవాలి. సో మన ఇంటికాడనైతే రొయ్యలు అనేది ఫ్రెష్గా దొరుకుతాయి. ఇక్కడ ఏంటి అని అంటే కొన్ని సంవత్సరాలు అంటే ఇప్పుడు ఈ ఒక్క ప్రోడక్ట్ అనేది ఇప్పుడు మనం ప్యాకింగ్ చేసిన తర్వాత కొన్ని సంవత్సరాల తరబడి అవి అలాగే ఉండడానికి అయితే అవి ఎట్లా అయితే దాన్ని కాపాడితే అవి ఎంత ప్రొటెక్ట్ చేస్తే అవి అన్ని సంవత్సరాలు ఉంటాయని చెప్పి వాటికైతే ఎక్స్పైరీ డేట్ అయితే పెట్టడం జరుగుతుంది. ఆ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీప్యాకింగ్ కూడా చేయొచ్చు. మళ్ళీ వాటిని తీసుకొచ్చుకొని మళ్ళీ వాటిని రీప్రోజింగ్ అనేది అయితే చేయొచ్చు. కానీ కాకపోతే అవి ఒకవేళ పోకపోతే అట్లా చేస్తారు. పోయినాయి అనుకోండి ఏమీ లేదు, పోకపోతే మాత్రం మళ్ళీ రిటర్న్ పంపించి మాల్ను కూడా మళ్ళీ రీప్యాకింగ్ అయితే చేయొచ్చు. సో ఇలాంటివి తింటే కనుక మనమే కొంచెం హాస్పిటల్ పాలవుతాం. కానీ బయట దేశాలకు అది అలవాటు కాబట్టి ఇక ఫుడ్ ఎప్పటికప్పుడు వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే ఇలాంటి ఫుడ్కే అలవాటు పడతారు. ఫ్రెష్గా దొరకాలంటే అలాగ దొరకవు కదా మరి.
మళ్ళీ వీటికి కూడా చాలా అంటే చాలా రేట్ అయితే ఉంటుంది అక్కడ ఉన్న రొయ్యలకైతే మాత్రం. ఇలా మేము ఒక ప్రోడక్ట్ అనేది తయారు చేసి దానికి ఎంతైతే సాల్ట్ ఉంటుంది, ఎంతైతే మనకు స్టీమ్ అని అంటే ఆవిరితోని హీట్ అయితే అవుతుంది. అంటే ఎలాంటి అంటే కరెంటుతోని హీట్ అవుతుంది అని అంటే కరెంటుతోని కాదు, అది ఒక స్టీమ్ అనేది ఆవిరి లెక్క వస్తుంది అన్నట్టు. ఆవిరి లెక్క వచ్చిన దాన్ని మాత్రమే అందులోకి వెళ్ళి అయితే స్టీమ్ అయితే చేస్తారు. సో దాని తర్వాత లోపల ఇంకొకటి, దీని తర్వాత ప్రొడక్షన్ అనేది లోపల ఒకటి గ్లేజింగ్ అనేది జరుగుతుంది. ఆ గ్లేజింగ్ ఎట్లా జరుగుతుంది ఏంది అనేది అయితే మొత్తం అయితే చూపిస్తా. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు దుబాయ్కి వెళ్ళినట్టయితే వెళితే ఎలాంటి కంపెనీలోకి వెళ్ళారు, మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఒకవేళ మేము వేరే కంపెనీలో చేస్తున్నాము, సో మా ప్రోడక్ట్ ఇది అనేది అయితే కామెంట్ అయితే చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి. సో మేము ఎప్పటికప్పటికి ఇలాంటి డ్రెస్ కోడ్ కానివ్వండి, మనం మన దగ్గర నుంచి ఎలాంటిది కూడా వెళ్ళదన్నట్టు. మనం ఒకవేళ బాత్రూమ్ కానీ బయటికి కానీ వెళ్ళినా కూడా ఎప్పటికప్పుడు వాష్ చేసుకొని, అలాగే అక్కడ సోప్ ఉంటుంది అవన్నీ రాసుకొని చేతులు కడుక్కొని, అలాగే గ్లౌజులు వేసుకొని, అలాగే మన గ్లౌజుల మీదకి వెళ్ళి మళ్ళీ స్లీవ్లు వేసుకోవాలి. స్లీవ్ల తర్వాత మళ్ళీ డ్రెస్ మీద పడకుండా ఒకటి డ్రెస్ దానికి కూడా కవర్ వేసుకోవాలి, హ్యాండ్ స్లీవ్లు వేసుకోవాలి. చాలా పెద్ద కథ ఉంటుంది. సో చాలా రిస్క్ అయితే కూడుకున్న వ్యవహారం. అట్లా ఉంటుంది. మనం షూ వేసుకోవాలి, ఒకవేళ జారి పడితే మనదే ప్రాబ్లం. జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది బయట దేశాలకు వెళ్ళినప్పుడు. సో వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇది అయితే ఇక్కడ ప్రొడక్షన్లో ఫస్ట్ మెయిన్ ప్రొడక్ట్ అంటే ప్రొడక్ట్ తయారైనాక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయితే అవుతుంది friends. Thank you for watching.